బాధపడి ఉంటారు. ఆ బాధ ఫలితమే నీకు ఈ 11 సీట్లు. ఈ రోజు నువ్వు ఇంకా పిచ్చెక్కిపోయి మాట్లాడితే రేపు ఆ 11 కూడా ఉండదు, 0 ఉంటుంది. కాబట్టి ఏదైనా మంచి చెడు ఆలోచించుకొని ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే నీ అంత దారుణంగా మేము మాట్లాడలేకపోతున్నామయ్యా, మీ అంత బూతులు మేము మాట్లాడలేకపోతున్నామయ్యా, మీ అంత వల్గర్గా, మీ అంత దరిద్రంగా, మీ అంత నీచంగా, మీ అంత ఆక్రోషిస్తూ మీలాగా మేము మాట్లాడలేకపోతున్నాం. మీ ఇంట్లో ఆడవాళ్ళని కామెంట్ చేయలేకపోతున్నాం, మీ ఇంట్లో పిల్లల్ని కామెంట్ చేయలేకపోతున్నాం, మీ బ్రతుకుల్ని కామెంట్ చేయలేకపోతున్నాం. ఎందుకంటే ఒక క్రమశిక్షణ కలిగిన పార్టీలో ఉన్నటువంటి నాయకులం మేము. తీసుకెళ్లగలరు అని ఈరోజు 164 సీట్లు ఇచ్చి చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రి చేసిన ఆంధ్రప్రదేశ్ ప్రజలు, అలా ఆంధ్రప్రదేశ్ ప్రజలను నువ్వు హేళన చేస్తావా? ఏం మాట్లాడుతున్నావు అసలు? నీకు మతిపోయింది. ఎలాగూ నువ్వు మెంటల్ హాస్పిటల్లో జాయిన్ అవ్వాల్సిన పేషెంట్వి, అనవసరంగా తీసుకెళ్ళి నిన్నేమో తాడేపల్లి కొంపలో పడేశారు. అయితే తాడేపల్లి కొంపలో కాముగా ఉండాలి, లేదనుకుంటే బెంగళూరు కోటకు పోవాలి. కానీ నువ్విలాగా వచ్చి రాని మాటలు మాట్లాడుతూ, పనికొచ్చి పనికిరాని మాటలు మాట్లాడడం, మందులు సరిగా వాడకుండా పిచ్చెక్కిపోయినట్టు మాట్లాడితే ప్రజలు రాళ్ళు ఇచ్చి కొనుక్కొట్టేస్తారు. చంద్రబాబు నాయుడు గారిని కామెంట్ చేసే స్థాయి అనేది నీకు ఆ రేంజ్ ఉందా అసలు? చంద్రబాబు నాయుడు గారు ఈరోజు 2 జడ్పీటీసీ ఎన్నికలకే నీకు అంత ఉడుకు లోపలికి వచ్చిందే, నీకు అంత ఉక్రోషం వచ్చిందే, అంత ఆక్రోషం వచ్చిందే 2 జడ్పీటీసీ ఎన్నికలకి. గత టైంలో ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, ఎంపీపీలు, సర్పంచుల్ని ఎవరిని నామినేషన్ వేయనివ్వకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి 175 నియోజకవర్గాల్లో ఉన్న అందరినీ ఇబ్బంది పెట్టావే.